దేశంలో ఎక్కడా లేని విధంగా పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టడం చారిత్రాత్మక నిర్ణయమని పరకాల 14వ వార్డు కౌన్సిలర్ మార్కా ఉమాదేవి రఘుపతి అన్నారు. బుధవారం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా పరకాలలోని 14వ వార్డులో మార్కా ఉమాదేవి రఘుపతి ఆధ్వర్యంలో మాజీ మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ అలీ అధ్యక్షతన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 14వ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు అమీనా, కొకిరాల స్వాతి, విజయ్, అశోక్, ఎండి నజియా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అని మరొకసారి రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధనికులు ఏదైతే సన్న బియ్యం తింటున్నారో అదే బియ్యాన్ని రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు కూడా తినాలని చెప్పి ఉద్దేశంతో ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని చారిత్రలో నిలిచిపోయే విధంగా ప్రారంభించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజానిక తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ సందర్భంలో భాగంగా 14వ వార్డులో మార్క ఉమాదేవి రఘుపతి గౌడ్ గారి ఆధ్వర్యంలో, మైనార్టీ అధ్యక్షులు మొహమ్మద్ అలీ గారి ఆధ్వర్యంలో 14వ వార్డులో ఈ సన్నబియ్యం కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
హలో,
ఈ సందర్భంగా ఈ వార్డు ప్రజలకి మరియు పట్టణ ప్రజలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అభివృద్ధి ప్రదాత శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అహర్నిశలు పరకాల అభివృద్ధికి ఎంతైతే కృషి చేస్తున్నారో అది అందరికీ తెలిసిన విషయం.
बाजी मुंडे ऊपर उठाओ।
అదేవిధంగా ఆయన ఇంకో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఈ పరకాలని మరో సిటీలాగా చేసి, మరో నర్సంపేటలాగా చేసి ఆయన ఒక మార్క్ అనేది ఇక్కడ చూపించబోతున్నారు. దానికి కూడా శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పేద ప్రజల కోసం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క పథకాలు ఆయన యొక్క నియోజకవర్గ ప్రజలకి అందించడంలో ముందున్న మా రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై.